కలెక్టర్ల మీటింగ్ కావచ్చు, క్యాబినెట్ మీటింగ్ కావచ్చు, గ్రామ సభలు కావచ్చు, పార్టీ మీటింగ్ కావచ్చు, పార్టీ రివ్యూలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినా ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా వాళ్ళ మాటల్లో కాన్స్టెంట్గా ఉండే స్టేట్మెంట్ ఏంటి అంటే జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశారు, అప్పులమయం చేశారు, అప్పుల కుప్ప చేసేశారు, మొత్తం ఆర్థిక వ్యవస్థ ధ్వంసం అయిపోయింది, మా దగ్గర ఏమి అల్లావుద్దీన్ అద్భుత దీపాలు, రాత్రికి రాత్రి అద్భుతాలు సృష్టించలేం, సంపద సృష్టించాలి, సృష్టించే అప్పులు తీర్చాలి, రాష్ట్రాన్ని అప్పుల బారి నుండి పడేయాలి అని అంటే అది చంద్రబాబు నాయుడు అంటే అనుభవపూర్వకమైన వ్యక్తి వల్లే సాధ్యమవుతుంది, లేకుంటే నాలాంటి విజనరీ వల్లనే రాష్ట్రం అనేది బాగుపడుతుంది, నేనే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలను, అటువైపు భూతాన్ని మట్టిపాలు చేసేయాలి, మట్టిలో కప్పేయాలి, పైన కాంక్రీట్ వేయాలి. ఇవి వీళ్ళిద్దరి మాటల్లో, వీళ్ళిద్దరి స్పీచ్లలో నిత్యం ఎప్పుడు కనిపించే స్టేట్మెంట్లు ఇవి. ఎప్పుడు కనిపిస్తాయి, ఎప్పుడు కనిపిస్తాయి. అంటే అందరి కథ ప్లస్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కథ పక్కన పెడితే వీళ్ళిద్దరి మాటల కోణంలో నుంచి చూస్తే మనకి ఏమర్థమవుతుంది? ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బాగోలేదు అనేది అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగి అంత పెద్ద ఆదాయం వచ్చే హైదరాబాద్ లాంటి నగరాన్ని కోల్పోయినప్పుడే ఇప్పటికిప్పుడు ఏపీ కోలుకోలేదని తెలుసు. అన్ని దశాబ్దాల పాటు హైదరాబాద్ మీద అంతా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యి ఆర్థికంగా కూడా హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఆంధ్రప్రదేశ్ ఎన్ని ఎన్ని దశాబ్దాల పాటు పనిచేసిందో అందరికీ తెలుసు. ఇక్కడి ప్రజలు త్యాగాల మీద కూడా కొంచెం ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఆధారపడి ఉంటుంది, దాన్ని కనెక్ట్ అయి ఉంటుందని కూడా అందరూ అంగీకరించాల్సిందే. ఇక్కడ ఏమీ డెవలప్ జరగలేదు కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు. హైదరాబాద్ను కోల్పోవాల్సి వచ్చిన తర్వాత అప్పుడు అందరూ ఏమనుకున్నారు, వద్దురా బాబు మళ్ళీ ఇట్లా ఒకే దగ్గర నగరం అని చెప్పి ఇటువంటి ప్లానే ఉండకూడదు, ఇటువంటి ప్లానే ఉండకూడదు, అన్ని వైపులా కనుక సమానంగా అభివృద్ధి జరగాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకున్నారు అప్పుడు. కానీ సీన్ కట్ చేస్తే మళ్ళీ అటువంటి ఒక నగరాన్ని సృష్టిస్తాము, నదులలో ఊర్లుగా బిల్డింగ్లు కడతాం, ఏంటో ఇటువంటి దీనికి మళ్ళీ విస్తృత ప్రచారం కల్పించారు, దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు మద్దతు ఇచ్చారు. అండ్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు అయితే ఎవరి రాజధాని అమరావతి అని చెప్పి పుస్తకాల ఆవిష్కరణకు పోయారు, దానికి వ్యతిరేకంగా ఆ గ్రామాల్లో పర్యటించి వచ్చారు. కాలం మారింది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అదే అంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా సూటిగా వీళ్ళు నిజాయితీగా సూటిగా ఒక్క ప్రశ్నకు అర్థవంతంగా ఎదురుదాడి చేయకుండా సమాధానం చెప్పగలుగుతారా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకొని పరిగణలోకి తీసుకొని ఒక్క ప్రశ్నకి సమాధానం చెబుతారా? రాష్ట్ర ప్రజలందరి పేరు మీద అప్పు చేసి అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు, లక్ష కోట్లు అనేది అమరావతి మీద ఖర్చు పెట్టి ఎప్పుడో భవిష్యత్తులో రిటర్న్స్ వస్తాయి, అప్పుడు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది అని ఇప్పుడు వీళ్ళ ప్రయోజనాల కోసం చేయాల్సిన డెవలప్మెంట్, వీళ్ళ ప్రయోజనాల కోసం పెట్టాల్సిన ఖర్చును కాదని అమరావతి మీద పెట్టుకుంటూ వేల కోట్లు, లక్షల కోట్లు అప్పు చేసి దాన్ని నిర్మించి ఈ విధంగా నిర్మించాలి అని ఆలోచన చేయడం సహేతుకమా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బాగోలేదనే దగ్గర అన్ని వేల కోట్లు అప్పు చేసి దాన్ని నిర్మాణానికి పూనుకోవడం ఏమైనా భావ్యమా? ఒక ప్రైవేట్ వెంచర్లో పెట్టుబడి పెట్టినట్లే నెక్స్ట్ అదంతా వీళ్ళంతా పెట్టిన తర్వాత అది పెద్ద సక్సెస్ కాకపోతే సక్సెస్ కాకపోతే ఎవరు బాధ్యత వహించాలి? వహించలే కాబట్టి చంద్రబాబు నాయుడు ఉండరు, పవన్ కళ్యాణ్ ఉండరు. అయినా అదేమి ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు కదా. సక్సెస్ అవ్వకపోతే, ఎటు కాకుండా పోతే, ముంపు వస్తే, ఏమన్నా జరిగితే రాష్ట్ర ప్రజలందరి మీద పెట్టిన వేల లక్ష కోట్ల అప్పు ఏమైపోవాలి? లేదు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ కాకుండా పోయిందో, రేపు ఇక్కడ అమరావతి అని చెప్పి మొత్తం అక్కడే పెట్టి అక్కడే పెట్టి అక్కడే పెట్టి నెక్స్ట్ రెండు మూడు దశాబ్దాల వరకు అప్పటికైనా అదేం జనసాంద్రత ఎట్లా పెరుగుతుంది? రెండు మూడు దశాబ్దాల వరకు కూడా ఇంకా అది ఒక రూపుగా రాకుండా తీరా వచ్చేసరికి దాని నుంచి ఇంకా మిగిలిన ప్రాంతాలు వేరే అయ్యే పరిస్థితి వస్తే, అప్పుడు మిగిలిన ప్రాంతాలు వేరే అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని పేరు మీద చేసిన అప్పు అంతా కూడా మళ్ళీ వాళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ జరగాల. ఎక్కడైనా ఇది ఒకటి, అరే కొంచెమైనా కూడా న్యాయంగా అనిపిస్తుందా? కొంచెమైనా అయినా అది ఒక్క రూపాయి పెట్టాల్సి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదన్నారు కదా. ఇప్పుడు ఎందుకు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి దాన్ని చేస్తున్నారు మరి? అసలు ఈ ప్రశ్నలకు ఒక్క ప్రశ్నకైనా వీళ్ళు ఇందులో ఏ ఒక్క ప్రశ్నకైనా సూటిగా జనాలకు సమాధానం చెబుతారా? మన రాజధాని మన అనుకుంటే గుంటూరు చేసినా మన రాజధాని, విజయవాడ చేసినా మన రాజధాని, విశాఖ చేసినా మన రాజధాని, కర్నూలు చేసినా మన రాజధాని. ఆ ఎమోషన్ కాదు. ఇంత ఖర్చు పెట్టి మిగతా రాష్ట్ర ప్రజ ప్రజలకు దక్కాల్సినటువంటి మేలు కదా, ఆ డబ్బులు కానీ ఇక్కడే పెట్టేస్తున్నారు. ఏమైపోవాలి? ఎప్పుడు దాని రిటర్న్స్ వచ్చేది? ఎప్పుడు రిటర్న్స్ వస్తాయి? వచ్చేసరికి సక్సెస్ కాకపోతే అంటున్నా. అంతా వస్తే అది మీరు అన్నట్లే అది బ్రహ్మాండంగా సూపర్ సక్సెస్ అయింది అనుకుందాం. అప్పుడు అక్కడి నుంచి ఏ రకరకాల కారణాలు, ఏం రాజకీయం ఎట్లుంటుంది, అక్కడ నుంచి వేరే ప్రాంతం విడిపోవాల్సి వస్తే అప్పులు మాత్రం వాళ్ళకి ట్రాన్స్ఫర్ జరుగుతాయి, లాభాలు మాత్రం వీళ్ళకి పనిచేస్తారా? ప్రతిదీ ఆలోచించాలి. ఇదేమి ట్వంటీ ట్వంటీ మ్యాచ్ కాదు ఓ పది రెండు గంటల సేపు మూడు గంటల సేపు ఆలోచించి వ్యూహాలు అమలు చేయడానికి. ఏదైనా ప్రభుత్వం ఒకటి అని చెప్పి రాజధాని నిర్ణయం తీసుకొని కావాల్సిన బిల్డింగ్లు కట్టి అక్కడ పాలన సాగించుకుంటూ పోతే పోంగ పోంగ అదేమైనా ఎక్స్పాన్షన్కి అవకాశం అన్నదిగా చేసుకుంటూ పోవాలి. అంతేగాని వీళ్ళు ఒక బౌండరీస్ గీసి ఇక్కడ ప్రతిదీ ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రజలందరి మీద అప్పు చేసి చాలా అరాచకం అబ్బా ఇదైతే. సో నాకు ఏ కోశానా కూడా నేను నా ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ నాకు డైజెస్ట్ అవ్వట్లేదు, ఈ కాన్సెప్ట్ డైజెస్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు పోయాడు ఏమన్నా కనుకో రెండు సెంట్లు కొనాలి అంటే కొనగలుగుతారా? నేను సామాన్యులు అంటారు, నాలాంటి మీలాంటి సామాన్యుల గురించి ఒక బౌండరీస్ గీసి ఇప్పుడు ఆ సెంట్ ఇంత, ఎకరం ముప్పై ఎకరం నలభై అని ఇప్పుడే అంటున్నారు. రేపు ప్రభుత్వం అంతా పెట్టేసి ఆడంతా విపరీతంగా పెట్టి ఆడున్నోళ్ళు ఎవరు ఎంతమంది ఎంతమందికి ఉందో వాళ్ళ భూముల రేట్లు పెరుగుతాయి. ఈ ప్రభుత్వం ఆ భూముల రేట్లు పెంచేకి వేలు లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది. దానివల్ల రాష్ట్ర ప్రజలకు ఏం ప్రయోజనం? రాష్ట్ర ప్రజలందరి డబ్బు పోయి అడుగు పెట్టడం. ఈ లాజిక్లు ఏంటివో ఏమో మరి. దానివల్ల ఏంది రాష్ట్రానికి ప్రయోజనం? ఎట్లా కన్విన్స్ అవ్వాలో తెలియట్లేదు. ఎవరైనా కన్విన్స్ అయ్యేటట్లు కనుక చెప్పగలిగితే కన్విన్స్ అవుదాం అనుకున్నా కూడా అంత ఏదో ఫ్యాన్సీ వర్డ్స్, అంత ఏదో ఎమోషనల్ వర్డ్స్ తప్పితే లాజికల్గా ఎవరు ఆడ మాట్లాడుతున్నారు దీని గురించి? నేనేమి భూములు ఇచ్చిన వాళ్ళనేమి బ్లేమ్ చేయట్లేదు, ఆడ భూములు ఇచ్చిన వాళ్ళను బ్లేమ్ చేయట్లేదు. వాళ్ళ భూములు రేట్లు పెరిగిపోతున్నాయని చెప్పి సంతోషపడే వాళ్ళ సంతోషం మీద నేనేం కామెంట్ చేయట్లేదు. ఓవరాల్గా రాష్ట్రం వ్యూ పాయింట్లో మాట్లాడుతూ ఉన్నది, రాష్ట్ర ప్రజలందరి వ్యూ పాయింట్లు. రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాలో కేంద్రం కట్ చేసుకునే విధంగా డీల్ మాట్లాడుకున్నారట. లేదు దాంతోపాటు అంతా డెవలప్ చేస్తే ఎట్లా చేస్తారయ్యా? జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు అంటున్నారు, బ్లీచింగ్ పౌడర్ కొట్టడానికి డబ్బులు లేవు అంటున్నారు. ఎట్లా చేస్తారు? ఎట్లా సాధ్యమవుతుంది? మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఒకటి ఉంది, మరి అమలు చేయరా? అన్నీ సాధ్యమవుతాయి ఆంధ్రప్రదేశ్కి? బా పిచ్చెక్కిపోతుంది ఆ స్వామి. ఏంటో అసలు ఈ విధానాలు ఏంటో.